ఏం రో శ్రీకాంత్, ఏం సంగతిరా, ఎటు పోతుర్రా? ఏం లేదన్నా, అడ్డకారికి పోదామని వచ్చినా అన్న అట్లా.
అన్న, తలకాయ నొత్తుంది, అవ్వతోడన్నా, 3 రోజులు.
చెప్పురా పుట్టరాజు, హాస్పిటల్కి పోదాం రా, చెప్పు పోదాం.
అన్నా, నేను హాస్పిటల్ రానన్నా, ఓలన్న గించిపోసేటోళ్ళ దగ్గరికి తోలుకపో.
సరే పారా, నీకన్నా ఎక్కువన్నారా, తొలకపోతాం పారాడు. ఒక అబ్బాయి కూడా వత్తలేడు కదా, నాకు గిరాక్ కాపాయే. నేనైతే ఊరుకుందాం, ఓలో ఒక్కరు వస్తారు కదా. ఓరా పొట్టరాజుగా, చూపించుకోపన్నాడు. చూడే పెద్ద మనిషి, పిల్లగాడు మొత్తం కడుపు నొత్తుంది, తలకాయ నొత్తుంది, తిన్న అరుగుతలేదట పిల్లగానికి, ఏమన్నా ఉంటే చూడు. బాబు, నీ చెయ్యి చూపి. పిల్లగా, నీకు ఓలో మందు పెట్టిర్రు పిల్లగా, నీకు తిన్నది అరగది, తలకాయ నొత్తది, మనసున పట్టది, నీ కాళ్ళు అటు ఇటు ఉరుకుతాయి. నేను ఒక రెండు పొట్లాలు ఇస్తా, 2 రోజులకు పొట్లం వేసుకో. కానీ వేసుకున్న వాళ్ళ గంటకు డికేషన్ తాగు. ఆ తర్వాత ఒక మూడు నాలుగు సార్లు వేణులో పెరుగుతున్న అన్నం తిను. విన్నావా పిల్లగా? లేదనుకో కింది మీద అయితే పిల్లగా, ముందే చెప్తున్నా.
నేను వాళ్ళకేం పాపం చేసి నన్ను తొరకలేరే, నాకేం మరుగు మందు పెట్టినది ఓదో ముండా, దొంగ ముండా.
పెద్ద మనిషి, గిట్ల అవుతుంది ఏందో పెద్ద మనిషి పాపం పిల్లగానికి. ఓలు పెట్టిరో పేరు చెప్పొచ్చు కదా, మరి ఎలా పెట్టిరో చెప్పలేవే పెద్ద మనిషి. ఏముంది, వాళ్ళన్నా రమ్మంటే పోనట్టున్నాడు, పోకుండా ఇంకేం చేసిర్రు? తినేదానిలో అంతా పెట్టుకొచ్చి ఇచ్చారు. ఓ ఏ అమ్మాయో అంటూ పిలిచినట్టుంది పోట్రాజును, అందుకే ఇట్లా అయిపోయింది. అవురా రాజుగా, పోట్రాజుగా చెప్పురా, ఏందిరా ఈ గోసంతా? రాజన్న చెప్పే ఈయనకన్నా, ఈ పొట్టోడన్నా చెప్తలేడు, నీకన్నా ఏమన్నా తెలుస్తుండే చెప్పు. నాకేం తెలుసురా, నీ వెనకనే నేను ఉంటిని, నువ్వు నేను ఎంబడి గుద్దెంబడి తిరగబడితే మనకేనా తెలుసారా? నాకేమైనా చెప్తాడు ఆడు.
అన్న, అవతడు వెళ్తున్నా నాకు ఇంకా సంపూర్ణ లేదా అన్న, నవ్వింది కదా అని మొన్న ఐస్ క్రీమ్ కొని ఇస్తే తిన్నని. అంతే అన్న, సంపూర్ణ ఐస్ క్రీమ్ కొనిచ్చింది, తిన్నా. అందుకే తలకాయ నొప్పి, కడుపు నొప్పి లేస్తుంది. ఆ దొంగ ముండకు నేనే దొరికిందా? పోయి పోయి నా జీవితంతో ఆడుకుంటుంది. నాట్లోని కొడుకు లేడా, బిడ్డ లేడా తిరిగి పోయి పోయి దొంగ ముండ నా జీవితంతో ఆడుకోవాలా?
ఇదంతా చూస్తే నీకేం అర్థమైందిరా? అవురా పుట్టరాజుగా చెప్పురా. ఆయనకు అర్థం కాలే కానీ నాకైతే అర్థమైంది. పుక్కానికి వచ్చింది కదా అని తీసుకుంటే గాలికి తంప గుదయింపుకున్నట్టయితే.
అన్న, అన్న, మీకు నవ్వులాట అవుతుందా? ఏ? నాకు మరుగు మందు పెట్టిందనంటే ఇదేనా అన్న? నేను మీ సొంత తమ్ముని కానీ గిట్లెందుకు చెప్తురా మీరిద్దరు? నన్నే టార్గెట్ చేసిర్రు, ఏమైందా అన్న?
వాళ్ళు టార్గెట్ చేయలే. ఇలా నీతి, లంగతనం, దొంగతనం వాళ్ళే చెప్తారు, అర్థం చేసుకోవాలి నువ్వు చిన్నోని కాబట్టి. వాళ్ళు పెద్దోళ్ళు చెప్పినప్పుడు నువ్వు వినలే కదా, అందుకే గాలికి తంప తింపుకోవద్దు. అంత డొల్ల, అంత డొల్ల.
ఇలా నువ్వు ఎట్లా అంత డొల్లా అన్న మీనింగ్ చెప్పవా?
చెప్తే కొంచెం ఖర్చు అయితే మరి చెప్పన్నా?
చెప్పు చెప్పు, ఖర్చు అయితే ఇస్తా కానీ మా రాజన్న ఇస్తాడు, శ్రీకాంత్ అన్న ఇస్తాడు. నా వెనుక పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, నువ్వేమనుకుంటున్నావు?
అమ్మాయి మంచిగా ఉంది కదా అని నెంబర్ తీసుకోవద్దు, అమ్మాయి వెనక పోవద్దు. అంతా డొల్లా అనే మీనింగ్ ఏంది తెలుసా? అమ్మాయి 10 మందితో తిరిగి తిరిగి వచ్చింది అంటే నీకు లైటింగ్ కొట్టింది కాబట్టి నువ్వు బక్రగానే అయిపోయినావు అంతే. అంతా డొల్లా.
మా డాడీ అన్న నన్ను డొల్లా అనలే, నువ్వు అన్నావు.
ఏడోకు ఏడోకు ఏడోకు, చాక్లెట్ కొనిస్తా కానీ నీ ఫీజు ఎంతనో చెప్పు. దానికి రెండు పొట్లాలు అయితే ఇచ్చే పెద్ద మనిషి. ఏ 200 రూపాయలే, 200 ఇచ్చేయి. 200 రూపాయలకు రెండు పొట్లాలు వస్తాయి, 2 రోజులు వేసుకోవాలి. ఇంకోటి ఆడ మెనూ కార్డు ఉంటుంది, ఆయన ఫోటో కొట్టుకొని పోర్రి. ఆ, సరే సరే, తీసుకొని పోతాం.
ఆ, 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 ఆ దొంగ వండక నేనే దొరికిందా? నా జీవితం గిట్లా అయిపోయాను. అవ్వో అవ్వో, బతకబోతే లేదే, చచ్చిపోబోతుంది.
అవురా శ్రీకాంత్గా, బాగా ఏడుతుండు కదా రాజుగాడు, ఎట్లరా మరి చెప్పు. అన్న అది ముదిరిపోయింది కదనే, అట్లనే నొప్పి ఉంటుంది అన్న. ఏం కాదన్న, ఒక ఐదారు సార్లు పోయొచ్చిన వాళ్ళే కమ్మి అవుతుంది అన్న. అప్పుడు కొంచెం పెరుగుతోని తింటే బంద్ అయిపోతుంది అన్న. ఏం కాదన్న, లైట్. ఏం లైటురా నీ బొంద లైటు, వాడు గంతగానో ఏడవట్టు పాప పిల్లవాడు. నా పిల్లానికి గట్ల మరి మందు పెడతారా రా? కావాలంటే ఏదో పైసలు ఇచ్చో ఏదో ఇచ్చి లొంగ తీసుకోలే కానీ ఇంత ఘోరంగా మోపైతురు ఏందిరా ఆడోళ్ళంతా. ఏం చేద్దామన్నా, చలికాలం అందుకే గిట్ల అవుతుంది. ఆడు లొంగలే, లొంగనందుకు మందు పెట్టింది. కానీ అన్న నాకు డౌట్ వచ్చింది, ఆడు మంచం మీద వండుకోలే కానీ మంచం మీద కాలు పెట్టి తలకి వెనక కట్టింది ఏమైందన్న? ఆయనకి పంటే నొత్తుందని ఆడు అట్లా ఊకున్నారా, లేకుంటే ఆడు వండుకుందును. పంటే బాగా విసుకుతుంది కదా రా పాపం.
నా బాధ పగోనికి రావద్దే, మా రాజన్నకు శ్రీకాంత్ అన్నకు, అబ్బో వాళ్ళకు రావద్దే ఇట్లాంటి గోస.
అవురా, నువ్వు మంచిగా వండుకొని కూడా మా గురించి ఆలోచిస్తున్నావురా పొట్రాజుగా. నువ్వు ఎందుకురా గిట్ల అయిపోయింది నీ లైఫ్? నువ్వు అలా వండుకొని కూడా మా గురించి ఆలోచిస్తున్నావురా. పగనికి కూడా రాదురా రాజుగా, పొట్రాజుగా. నువ్వు ఇక ఓర్చుకోరా, ఒక అర్ధ గంట ఓర్చుకోరా, నీ ఇది అయిపోతాయిరా.
ఏం ఓర్చుకునేటట్టుంది అన్న, పుక్కనికి వచ్చిన ఐస్ క్రీమ్ తింటిని నా మీదికి తెచ్చుకుంటున్నా అన్న. శ్రీకాంత్ అన్న, రాజన్న, నా లైఫ్ ఇట్లా అయిపోయినా.
ఏడోకు ఏడోకు, మంచిగానే అయితే కానీ ఏం కాదురా, బాధ పెట్టకు, అంతా మంచిగానే జరుగుతుంది.
అన్న కడుపు నొప్పి కమ్మేంది. అమ్మో మోషన్ పోయి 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 నా ముడ్డంతా ఎర్రబడ్డదన్నా. అమ్మో అన్నా.
ఏరా పొట్రాజుగా, మరి ఏం చేస్తారా? ఓకే పోయి పోయి గదే కదా రా ప్రాబ్లం. ఓకే ఇక అయింది అయిపోయింది కానీ ఇంకోసారి ఓవాళ్ళు ఇచ్చినా కానీ తీసుకోకు.
పుక్కానికి వచ్చిన పెనాలు కూడా ముట్ట. ఇంకా బుద్ధి లేదని ఇంకా తాగుతాను అన్న. అబ్బో తింటానా అబ్బో అన్న, 10 రూపాయలు మా పని అడకపోయి కొనుక్కుంటా కానీ ఇట్లాంటి పని అయితే చేయను అవ్వ. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇట్లా మీ దానిలో కూడా ఎలాగన్నా తలిగి ఉంటే గిట్లా పెట్టుంటే గిట్లా మా శ్రీకాంత్ అన్నకు ఫోన్ చేసి అడుగురు.